మేమందరం కూడా పాదయాత్రగా నారాయణఖేడ్కి వస్తున్నాం సార్, మీరు వచ్చి మాకు సాంఘీభావం తెలపాలని చెప్పేసి ఆ గ్రామస్తులందరి రిక్వెస్ట్ మేరకు నేను ఇక్కడికి ఈరోజు రాస్తారోకో చేయడానికి మేము ఇక్కడ పూనుకున్నాం. అయితే ఇక విషయం ఏంటంటే, ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సంజయ్ రెడ్డి ఎమ్మెల్యే నారాయణఖేడ్, షెట్కార్ గారు ఎంపీ నారాయణఖేడ్, ఇద్దరికీ నారాయణఖేడ్ వాళ్ళకి అధికారం ఇచ్చినా కూడా వాళ్ళు ఇప్పటి వరకు ఒక నయా పైసా పని చేయడానికి వాళ్ళకి చేత కాలేదు, చేయలేదు. కాకపోతే గ్రామాలకు పోలీసు వాళ్ళని తీసుకుపోయి ఎవరు ఏ ప్రశ్నలు అడగనీయకుండా వాళ్ళని అడ్డుకునే విధంగా వందల మంది పోలీసు వాళ్ళని తీసుకొని ప్రజాపాలన అని చెప్పేసి ప్రజా వ్యతిరేక పాలన, మరి ఏమంటారు నిర్బంధ పాలన ఇక్కడ నారాయణఖేడ్లో నిర్వర్తిస్తూ పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. ప్రజలకు అన్నీ తెలుసు, ప్రజలు మీరు చెప్పిన మాటలు నమ్మరు, కానీ మీరు అబద్ధాన్ని నిజం చేసి చూపిద్దామని చెప్పేసి ఆలోచన చేస్తారు. ఉదాహరణకు చెప్తున్నా, ఈ 5 గ్రామాలని తాండాలకు అభివృద్ధి చేసిందే టీఆర్ఎస్ పార్టీ. అన్ని రంగాల వాళ్ళకు తాగునీరు ఇచ్చింది మేమే, సీసీ రోడ్లు వేసింది మేమే, ఇంకా ఊర్లకు డాంబర్ రోడ్ వేసింది మేమే, నీళ్లు తాగేందుకు కొరకు ట్యాంకులు కట్టించింది మేమే, మిగతా అన్ని కార్యక్రమాలు మేమే చేసినాం. అవన్నీ లిస్టు చదివి చెప్పమంటే ఇప్పుడు లిస్టు చదివి ఒక్క 2 నిమిషాలు చెప్తాం. మేమేం చేయలేదు అన్నారు కాబట్టి, వీళ్ళు అబద్ధాలు మాట్లాడారు కాబట్టి ఆ లిస్టు గురించి ఇప్పుడు చెప్పాలి. ఈ అనంత్ సాగర్ బండ్రంపల్లి రోడ్డుకు మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీటీ రెన్యువల్ మంజూరు చేసినాం. ఇంతకుముందు వీళ్ళందరి పేరు చెప్పినారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆ బీటీ రెన్యువల్ కాంట్రాక్ట్ వరకు ఈ కాంగ్రెస్ నాయకుడు తీసుకొని నాణ్యమైన పని చేయకుండా డబ్బులు కాజేసి ఆ రోడ్ని అధ్వానమైన పరిస్థితికి తీసుకొచ్చింది. దాన్ని తిరిగి రిపేర్ చేసే కొరకని, మళ్ళీ డాంబర్ వేయించే కొరకని నేను పంచాయరాజ్ డిపార్ట్మెంట్లో 1,48,00,000 రూపాయలు బీటీ రెన్యువల్ కొరకని శాంక్షన్ చేసిన. కాంట్రాక్టర్లు కూడా మాట్లాడినా, కాంట్రాక్టర్లు ముందుకొచ్చి చేయడానికి సిద్ధమైనా వీళ్ళు ఎమ్మెల్యే గెలవంగానే వీళ్ళు వాళ్ళకు డబ్బులు డిమాండ్ చేసినారు, కమిషన్లు డిమాండ్ చేసినారు. ఆ కమిషన్లకు భయపట్టి కాంట్రాక్టర్లు టెండర్ వేయడానికి వస్తలేరు, పని చేయడానికి వస్తలేరు. ఇది పంచాయరాజ్ డిపార్ట్మెంట్లో 1,48,00,000 రూపాయలు మంజూరు చేసినాం. ఇదే రోడ్డుకి ఆర్ఎన్బి డిపార్ట్మెంట్కి ఇది హ్యాండ్ ఓవర్ చేసినా కాబట్టి ఏదో ఒక డిపార్ట్మెంట్ ద్వారా చేపియాలి, తొందరగా చేపియాలి ఇలా రోడ్డు అని చెప్పేసి ఆర్ఎన్బి డిపార్ట్మెంట్లో కూడా 3 కోట్ల రూపాయలు కూడా మనం మంజూరు చేయడం జరిగింది.
3 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అదే మాదిరిగా ఒక మియాపూర్ తాండా ఉన్నది. మియాపూర్ తాండాకు 1,32,00,000 రూపాయలు మియాపూర్ తాండాకు కూడా మంజూరు చేసినాం. వీళ్ళకు పోవడానికి ఇబ్బంది అవుతుంది, ఒకవేళ ఈ రోడ్డు బాగాలేకపోతే అంతవారి రోడ్డు కూడా వాళ్ళేసి మొత్తం పైసలు కాజేసి అది పనికి రాకుండా చేసారు అని చెప్పేసి సత్యగామ ఎక్స్ రోడ్ నుంచి అంతవరకు పోయే కొరకని దానికి 32 లక్షల రూపాయలు దానికి కూడా మంజూరు చేసినాం, 33 లక్షల రూపాయలు. ఇవే కాకుండా గ్రామాలలో మొత్తం సీసీ రోడ్లు మేమే చేసినాం. అవన్నీ చెప్పాలంటే ఇక చాలా మరి 33 లక్షల రూపాయలు సీసీ రోడ్లు మంజూరు చేసినాం. 40 లక్షల రూపాయలు అనంతసాగర్లో సీసీ రోడ్లు మంజూరు చేసినాం. 60 లక్షల రూపాయలు జోకర్లో సీసీ రోడ్లు మంజూరు చేసినాం. అదే మాదిరిగా సత్యగామలో కూడా 40 లక్షల రూపాయలు సీసీ రోడ్లు మంజూరు చేసినాం. ఇంకా మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్లు సప్లై చేసే కొరకని వాటర్ ట్యాంక్ ఒకటి 33 లక్షల రూపాయలతో ఒక వాటర్ ట్యాంక్ మంజూరు చేసినాం. ఒకటి 23 లక్షల రూపాయలతో ఒకటి వాటర్ ట్యాంక్ మంజూరు చేసినాం. ఏమైంది, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆ 33 లక్షల ట్యాంక్ పూర్తి చేసి నీళ్లు గ్రామానికి సప్లై చేస్తాం. అయినా సరిపోతలేమని ఇంకో 23 లక్షల రూపాయలది పని ప్రారంభించిన తర్వాత వీళ్ళు కమిషన్ల ఒత్తిడి వల్ల కాంట్రాక్టర్ అక్కడికి ఆపేసి పారిపోయారు. ఇంటింటికి పైప్ లైన్లు వేసినాం. అక్కడ అనంతసాగర్లో ఒకటి డంప్ యార్డ్ మన గోదాం కట్టించినాం, రైతులకు ఉపయోగపడుతుందని 50 లక్షల రూపాయలతోని గోదాం కట్టించినాం. వీళ్ళు రైతులందరూ మీటింగ్ పెట్టుకునే కొరకని రైతు వేదిక కట్టించినాం. అదే మాదిరిగా ఆ ఊరు ప్రతి రూట్లో ఉన్న ప్రతి గ్రామానికి కూడా డంప్ యార్డ్ కట్టించినాము, క్రిమెటోరియం కట్టించినాము, పల్లె ప్రకృతి వనం పెట్టించినాం, సైన్స్ ల్యాబ్ అనంతసాగర్లో సైన్స్ ల్యాబ్ కట్టించినాం. ఈ రకంగా ఇవన్నీ డెవలప్మెంట్ చేసినాం. మా దగ్గర ఆధారం ఉన్నది. మీకు చేతనైతే నేను వాళ్ళకిద్దరికి రిక్వెస్ట్ చేస్తున్నా, మిమ్మల్ని ప్రజలు నమ్మి మీ అబద్ధాలు నమ్మి మిమ్మల్ని గెలిపించారు. మీకు చేతనైతే ఏదైనా టైం ఫ్రేమ్ పెట్టి ఆ టైం లోపల మీరు ఈ పనులన్నీ కూడా పూర్తి చేయించే ఏర్పాటు చేయాలి. లేని ఎడల మాకు చేత కాదని చెప్పేసి రాజీనామా పెట్టాలి. కానీ మీరు ఈ రకమైన అబద్ధాలు మాత్రం మీరు చెప్పకూడదని చెప్పేసి నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా. మీరు రాజీనామా పెడితే మళ్ళీ ఎన్నికలు అవుతాయి. ఎవరన్నా సమర్థుడు ఎమ్మెల్యే అయితే నాకు కాకపోతే ఇంకోటి సమర్థుడు అనిపిస్తే, లేకపోతే మీరే సమర్థుడు అనిపిస్తే మీకే ఓట్లు వేస్తారు. అప్పుడు గెలిచిన వాళ్ళు అన్న ఈ రోడ్డు చేపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మీరు చేతనైతే పని చేయండి, చేత కాకపోతే రాజీనామా చేయండి, అబద్ధాలు చెప్పుకుంటూ తిరగకండి. ఇంకా ప్రజా సమస్యలు ఎన్నెన్నో ఉన్నాయి, ప్రజా సమస్యలు లేవని కాదు. సంక్షేమ పథకాల విషయానికి వస్తే ఎన్ని మాటలు చెప్పారు అబద్ధాలు, ప్రజలు మోసపోయి మీ మాటలు నమ్మి ఓట్లు వేసారు. 2000 పెన్షన్ని 4000 చేస్తామన్నారు ఆసరా పెన్షన్లు. అది 2000 కూడా 2-3 నెలలు ఇప్పటికీ వాళ్ళకి ఇవ్వకుండా ముంచేసారు.
మరి వికలాంగులకు 4,000 పెన్షన్ 6,000 చేస్తామన్నారు, అది వాళ్ళకి ఇవ్వకుండా ముంచేసారు. నిరుద్యోగ యువతకు మీకు ఉద్యోగాలు ఇప్పిస్తామన్నారు, కానీ మీతోని కాలేదు, ఒక ఉద్యోగం కూడా మీరు కొత్తగా ఇవ్వలేదు. అప్పుడు కేసీఆర్ గారు అన్నీ పెట్టి కంప్లీట్ అయ్యి కొన్ని కోర్టు కేసులలో ఆపిన ఉద్యోగాలకు మీరు ఇప్పుడు కోర్టు కేసు క్లియర్ కాగానే శాంక్షన్ పత్రం మాత్రం వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. తర్వాత మీరు ఏ ఉద్యోగాలు కూడా ఇక్కడ ఇవ్వలేదు. అట్లనే నిరుద్యోగ యువతకు అందరికీ కూడా ఉద్యోగం వచ్చే వరకు ప్రతి ఒక్కరికి 4,000 రూపాయలు ఇస్తామని మాట్లాడారు. ఆ 4,000 ఇవ్వలేదు, 4 పైసలు ఇవ్వలేదు, మేము చెప్పలేదని చెప్పేసి అబద్ధాలు చెప్పారు. అట్లనే ఆడపిల్లలకి అందరికీ పెళ్లి, పాపం మా పెద్దమనిషి దుర్గారెడ్డి ఎమ్మెల్యే కదా అని గౌరవంతో పోయి పక్కన కూర్చున్నాం. ఈ దొర ఏం మాట్లాడతాడంటే, ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడతాడంటే, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పెద్ద పెద్ద రైతులకు అందరికీ రైతు బంధు ఇచ్చారు. మల్లారెడ్డి అసంటి మంత్రికి 40 లక్షల రూపాయలు రైతు బంధు ఇచ్చారు. మరి గరీబ్ వాళ్లకు 2,000 వచ్చినాయి, 3,000 వచ్చినాయి. మరి అంతకంటే ముందుగా నీకెన్ని వచ్చినాయని చెప్పు నువ్వు. ఈ నారాయణఖేడ్లో అందరికంటే ఎక్కువ రైతు బంధు తీసుకున్నది కూడా నువ్వే కదా. నిన్ను నువ్వు దాచిపెట్టుకొని మల్లారెడ్డికి ఎన్ని వచ్చినామో నీకు తెలియని తెలియదు, కానీ మల్లారెడ్డికి 40 లక్షలు వచ్చినాయని అబద్ధాలు చెప్తున్నావు.
2 నిమిషాలు పట్టు వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
నువ్వు నీ బంధువులు ఇక్కడ నారాయణఖేడ్లో భూస్వాములు ఉన్న అంతా కూడా నువ్వు నీ బంధువులే. నీకు కూడా 30-40 లక్షలు వస్తున్నాయని మాకు సమాచారం ఉంది. నీ బంధువులు ఉదాహరణకి దేవులవాడి బాసిరెడ్డి ఉన్నాడు, వాళ్ళకు కూడా ఒక 30 లక్షలు వస్తున్నాయని నాకు సమాచారం ఉంది. ఇట్లా అబద్ధాలు మాట్లాడకు. చేతనైతే నువ్వు తీసుకున్న పైసలు వాపసు కట్టు. నువ్వే అందరికీ ఏం కావాలి, నిదర్శనం, ఆదర్శం కావాలి. నువ్వే అందరికీ ఆదర్శం కావాలి, నిదర్శనం కావాలి. నువ్వు ఇప్పటివరకు ఎన్ని పైసలు తీసుకున్నావు అన్ని పైసలు వాపసు కట్టు. మీ బంధువులు భూస్వాములన్నీ ఎన్ని తీసుకున్నావు అన్ని వాపసు కట్టు. అట్లనే నువ్వు ఇప్పుడు ఎన్ని ఇవ్వబోతున్నావు అనేది చెప్పాలి. నాకు తెలిసిన కాడికైతే ఇప్పుడు కూడా పాత పాలసీ నడుస్తుంది. ఎన్ని ఎకరాల భూమి ఉన్నా ఇస్తామని అంటున్నారు. మరి పేదోళ్ళకు 6 ఎకర భూమి ఉన్నవానికి, 10 గుంటల భూమి ఉన్నవానికి, 2 ఎకరాల భూమి ఉన్నవానికి, 1 ఎకరాల భూమి ఉన్నవానికి లక్ష ఇస్తావా, 2 లక్షలు ఇస్తావా అని అది కూడా చెప్తే బాగుంటుండే. చెప్పలేవు కదా, ఇప్పటికైనా చెప్పు, అది కూడా చెప్పు. అట్లనే తెల్ల రేషన్ కార్డులు మాట్లాడుతూ ఆ దుర్గారెడ్డి గారికి ఏమన్నాడు, ఇట్లాంటి దుర్గారెడ్డి అసలు భూస్వాములకు తెల్ల రేషన్ కార్డు వచ్చింది అని మాట్లాడాడు. దుర్గారెడ్డి నిజంగానే భూస్వామి? ఆయనకు 5 ఎకరాల భూమి కూడా లేదు. కానీ ఆయనని చూపెట్టేసి, ఎందుకంటే నోరు లేని వాళ్ళు ఉన్నారు మా వాళ్ళు, జర మాట్లాడరు, వీళ్ళు మాట్లాడరని తెలిసి కుదరబెట్టి వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు పెట్టారు.
2 నిమిషాలు వస్తున్నాను.
సరే, దుర్గారెడ్డి భూస్వామి అయితే దుర్గారెడ్డి రేషన్ కార్డు క్యాన్సిల్ చెప్పి, మరి నీ బంధువులు ఉన్నారు కదా, నువ్వు ఉన్నావు కదా, నీ బంధువులు ఉన్నారు కదా, మీ కుటుంబంలో తెల్ల రేషన్ కార్డులు ఉంటే అవి క్యాన్సిల్ చెప్పి, పెద్ద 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 భూస్వాములకు అందరికీ రేషన్ కార్డులు ఉంటే వాళ్ళకి అందరికీ క్యాన్సిల్ చేపించి, ఇగో నేను బుద్ధిమంతుని, మంచి వ్యక్తిని, నేను పేద ప్రజలకే సేవ చేస్తున్నానని చెప్పేసి ఇవన్నీ క్యాన్సిల్ చేస్తున్నా అని చెప్పేసి నువ్వు అప్పుడు మొత్తం క్యాన్సిల్ చేసిన లిస్టు సహా ప్రకటిస్తే తప్పకుండా అబ్బా నువ్వు బుద్ధిమంతుడు, నేను కూడా మెచ్చుకుంటా, నేను కూడా సపోర్ట్లు కొడతా, నేను కూడా తారీఫ్ చేస్తా. కాబట్టి ఇవన్నీ నాటకాలు బంద్ చేసేయండి, మోసాలు బంద్ చేసేయండి. మీకు అధికారం ఇచ్చిన ప్రజలు మీరు చెప్పిన అబద్ధాలు నమ్మి అధికారం ఇచ్చారు. మీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి, మీరు హామీలు ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ అమలు అయ్యే విధంగా చూడండి. మీకు చేతగాక నేను శాంక్షన్ చేయించిన రోడ్లు అమలు కానీ అన్నీ కూడా మళ్ళీ నేను తేలేను అని నీకు అర్థమైపోయి నువ్వు అవన్నీ వేరే కాన్స్టిట్యున్సీలు అన్నీ క్యాన్సిల్ అయితే ఇక్కడ నారాయణఖేడ్ నియోజకవర్గంలో మాత్రం నేను మంజూరు చేసిన రోడ్లన్నీ అట్లనే కొనసాగించినావు, క్యాన్సిల్ చేయలేదు. నీకు శాంక్షన్ చేయ చేత కాదని క్యాన్సిల్ చేయలేదు. సంతోషం, క్యాన్సిల్ చేయకపోతే సంతోషం. నేను మంజూరు చేసినా అమలు చేసినా నాకే పేరు వస్తుంది. అమలు చేయకపోయినా సార్ భూపాల్ రెడ్డి చేస్తే ఈ దరిద్రులతో శాతం అయితే లేదని చెప్పేసి అది కూడా నాకే పేరు వస్తుంది. కాబట్టి మీరు ఇమ్మీడియట్గా మీతోనే చేత కాదు అది అమలు చేసి ఏర్పాటు చేయండి. ఇవన్నీ రోడ్ వర్క్లు అన్నీ కూడా కంప్లీట్ అయ్యే కొరకని కృషి చేయండి. అట్లనే ప్రతి గ్రామానికి తాగునీరు అందించే కొరకని కృషి చేయండి. మీరు అబద్ధాలు చెప్పి సంక్షేమ పథకాలు అబద్ధాలు చెప్పి ఏవైతే ప్రజల ఓటు తీసుకొని అధికారంలోకి వచ్చినారో దాని విషయంలో కూడా మీరు శ్రద్ధ చూపెట్టాలి. అట్లనే నేను మొనగాన్ని అంటున్నాను. ఇప్పుడు ఒకటి చెప్పినా కదా, నువ్వు మొనగాని అయితే ఈ పని చేయి. అట్లనే మొన్న ఏమో చెప్తే కదా, నువ్వు మొనగాని అయితే నువ్వు నేను కేసీఆర్తో కొట్లాడలేదు, హరీష్ రావుతో కొట్లాడలేదు అంటే వాళ్ళతో కొట్లాడి నేను నిధులు తీసుకొచ్చి ఎంత డెవలప్మెంట్ చేసిన. మీరు 50 ఏళ్ళల్లో చేయని డెవలప్మెంట్ నేను 5 ఏళ్ళల్లో చేస్తూ పెట్టినా. 2 ఏళ్ళు కరోనా, 7 ఏళ్ళు నేను ఎమ్మెల్యే ఉంటే 2 ఏళ్ళు కరోనా అయినా 5 ఏళ్ళల్లో చేస్తూ పెట్టినా నేను. మీరు 50 ఏళ్ళల్లో చేయని పనులని 5 ఏళ్ళల్లో మా కేసీఆర్ గారితో రిక్వెస్ట్ చేసినామా, కొట్లాడినామా, కాలు మొక్కినామా, ఏం చేసినా నారాయణఖేడ్ ప్రజల కొరకు చేసినా, అభివృద్ధి చేసిన. అట్లనే హరీష్ రావు గారికి బతిలాడినా, కేటీఆర్ గారికి బతిలాడినా, కొట్లాడినా, డబ్బులు తీసుకొచ్చినా, డెవలప్మెంట్ చేసిన. నేను కొట్లాడుతాను, నీకు ఆల్రెడీ ఒక ఛాలెంజ్ ఇచ్చిన, నీకు చేతనైతే మేము కొట్లాడి మంజూరు తీసుకొచ్చిన నవోదయ విద్యాలయాన్ని నారాయణఖేడ్ తీసుకురమ్మని అడిగిన. అయిపోయింది, మీది ఓడిపోయిందని బయట పడిపోయింది. మొన్ననే పేపర్ స్టేట్మెంట్ వచ్చింది. ఆ నవోదయ విద్యాలయం ఆందోళనకు పోతుంది. ఎందుకయ్యా నువ్వు ఆందోళనకి ఎందుకు పోవాలి? ఆందోళనకి ఏమున్నది అర్హత, నారాయణఖేడ్కి ఏం లేదు అర్హత. ఆందోళన ఆల్రెడీ ఏమున్నది, జేఎన్టీయూ కాలేజ్ ఉన్నది ఆందోళన. సంగారెడ్డిలో ఏమున్నది, ఐటీఐ కాలేజ్ ఉన్నది. జహీరాబాద్లో ఫుల్ డెవలప్మెంట్. పటాన్చెరు ఎక్కడుంది, హైదరాబాద్లోనే ఉంది. ఇవన్నీ డెవలప్మెంట్ ఏరియాలు ఉంటే నేను మొనగాన్ని అంటూ మరి ఇక్కడ ఏమైందో నీకు మరొకసారి పబ్లిక్ సమాధానం చెప్పాలి, లేకపోతే క్షమాపణ చెప్పాలి. నేను అన్నా కానీ నాతో సాధ్యం కాలేదు అని క్షమాపణ చెప్పి రాజీనామా పత్రం సమర్పి.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.